హాయ్ అండి అందరికీ. Welcome my channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరు సంక్రాంతి ఎలా సెలబ్రేషన్ చేసుకుర్రు? అన్ని వంటలు, పిండి వంటలు బాగా చేసుకుర్రు అందరూ. అరిసెలు అయితే సంక్రాంతి కంపల్సరీ చేస్తారు కదా ప్రతి ఒక్కరు. ఇంకా నేను కూడా చేద్దాము, అరిసెలు అట్లా చేయాలి, ఫార్మాలిటీ కోసమన్నా చేద్దామని ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చేసుకొని తెచ్చుకుంటాం అనమాట అరిసెలు. ఊరికి వెళ్తే మేము ఈసారి ఊరికి వెళ్ళలేదు. సరే నేనే ట్రై చేద్దామని ఒక కేజీ పిండి అయితే పట్టించి కేజీకి ముప్పావు కేజీ బెల్లం వేసి అరిసెలు అయితే ట్రై చేసినాం అనమాట. చాలా మంచిగా వచ్చినాయి అరిసెలు. అసలు భలే మెత్తగా బాగా వచ్చినాయి. ఇట్లా మనము పాకు వచ్చినప్పుడు ఒక చిన్న టీ గ్లాసు వాటర్ వేసుకోవాలి. అలా బెల్లంలో దంచి ఆ పాకు పాకు పట్టేటప్పుడు ఆ గ్లాసు వాటర్తోనే కరుగుతుంది బెల్లం అంతా. కరిగి మంచిగా ఇట్లా పాకు వచ్చేదానికి చూసుకోవాలన్నమాట. పాకు ఇట్లా ఉండలాగా రావాలి. ఇందాక చూపించిన కదా నేను, చేతికి అంటుకోకుండా ఇట్లా రౌండ్ బాల్ లాగా కావాలి. అయితే మనకు పాకు వచ్చినట్టు అనమాట. అసలు కరెక్ట్గా సరిపోయింది ఒక కేజీ పిండికి ముప్పావు కేజీ బెల్లము. అసలు చాలా మెత్తగా వచ్చినాయి. ఒక ఏదైనా ఒకసారి ట్రై చేస్తే ఎమ్మటే వచ్చేస్తుంది. ఆడవాళ్ళకి వంటలు ఏముంది, ఈజీగానే వస్తాయి. కాకపోతే వస్తుందా రాదని భయపడతాం అంతే. అరిసెలు కాబట్టి కుదురుతాయా లేదా అనిపిస్తుంది. దీంట్లో మంచిగా నెయ్యి, నువ్వులు, గసగసాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అరిసెలల్లో గసగసాలు చాలా టేస్ట్ వస్తుంది అనమాట. మా అరిసెలు అయితే సూపర్ కుదిరినాయి. మీరందరూ అరిసెలు చేసుకున్నారా? ఏమేమి వంటలు చేసారో కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే కనుమ రోజు నాన్ వెజ్ వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.